Welcome to Star nine News.
బెల్లంపల్లి మండలం పాత బెల్లంపల్లిలో ప్రచారంలో భాగంగా మండలంలోని ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ పాల్గొని మే పదమూడవ తేదీ జరగబోయే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరిన బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి, బెల్లంపల్లి ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కలిగినందుకు నేను అదృష్టవంతుణ్ణి, అలాగే పెద్దపల్లి నియోజకవర్గానికి సేవ చేసుకునే భాగ్యాన్ని వంశీకి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ కారుకూరి రామచందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మూడు నెలలు అయింది. మొన్న ఎలక్షన్ కోడ్ కూడా రావడం జరిగింది. ఒక్కసారి ఎలక్షన్ కోడ్ వస్తే దేవుడు కూడా, దేవుడు పైన ఉన్నాడు కదా, దేవుడు కూడా దిగొస్తే మనకి ఏ పనులు కావు. ఎందుకంటే కోడ్ ఉన్నది, ఎవ్వరు కూడా ఏ పని చేయొద్దు. అందు గురించి మనకి మహాలక్ష్మి స్కీమ్ ఆగిపోవడం జరిగింది. కానీ రాహుల్ గాంధీ గారు అన్నారు, అరే ఏంది మా మహిళలకు కేవలం రెండు వేల ఐదు వందలు ఇస్తారా, నేను ఒక్క ఆరు వేల రూపాయలు కేంద్రం నుంచి మీ అందరికి ఇచ్చి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో ఇస్తాను. అసలు ఇంత ఇంత సప్పగనా సప్పట్లు కొట్టేది మహిళలు గట్టిగా కొట్టండి. అరే మీరెందుకు కొడుతుందా? మీకు లేదు ఇది, ఖాళీ మహిళలకు ఉన్నది. ఓమా ఈ మొగోళ్ళని దగ్గర రానియకండి. తెస్తే ఏం చేస్తారు వీళ్ళు? పోతారు బెల్ట్ షాప్కి పోతారు, రెండు బాటలు కొంటారు.
ఎంపీ ఎమ్మెల్యేలు కలుసుకొని ఉన్న తర్వాత వచ్చే ఫండ్ ని మనం ఇక్కడ సరిగా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే మనం సత్యసారంగా మనకున్న ఉన్న కాన్స్టిట్యున్సీని హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అవుతుందని మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా. డెవలప్మెంట్ కోసమే మాక భగవంతుని దయతోని ఒక్క రూపాయి ఎవరితో సంపాదించొద్దని మా నాయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని మేము బతుకున్నంత కాలం అది మెయింటైన్ చేస్తామని మళ్ళొకసారి మీకు మాటిస్తున్నాం సోదరులారా. రెండో మాట, ఇటువంటి అవకాశాన్ని మా వంశీపేటని మీరు దయచేసి మంచి మెజారిటీతో గెలిపియండి. మళ్ళొకసారి దీనికన్నా డబల్ ఎంత మీటింగ్ పెట్టుకుందాం గెలిచిన తర్వాత మీ అందరితో మళ్ళొకసారి ఒక బువ్వ తింటా, మీ అందరితో చాయ్ తాగుతా, లంచ్ చేస్తా, బ్రేక్ఫాస్ట్ చేస్తా, డిన్నర్ చేస్తా అని మీ అందరికీ మాటిస్తూ ప్రతి ఇంటికి పోదాం, ప్రతి గ్రామానికి పోదాం. ఈ ఎండాకాలంలో పొద్దున్నే పోయి కాశీపేట కూర్చొని తిరిగి వచ్చిన తర్వాత ఆ ఎండ దెబ్బ తాకుతారని ఆ భయానికి పోయి ఒక గంట సేపు పండుకున్నందుకు ఇవాళ ఫ్రెష్ అయినా. అంత మీ పుణ్యానే, మా రామచంద్ర పుణ్యానే. మీరందరూ దయచేసి ఇది గుర్తుపెట్టుకొని, నేను ఎక్కువ కాలం తీసుకొని ఎక్కువ టైం లేదు, పర్మిషన్ ఉన్నదే తొమ్మిది తొమ్మిదిన్నర వరకు. దానికన్నా ఎక్కువ మాట్లాడుతున్నా అంటే జనాలకు కూడా ఉండదు, మా వంశీపేట కూడా మాట్లాడాలి. దయచేసి ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని మళ్ళొక్కసారి ఇక్కడ ఉన్న పేరు పేరున సోదరులకు అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు నేను అన్న